Welcome students. మనము ప్రీవియస్గా ప్రాథమిక రంగం గురించి చర్చించినాము. తర్వాత ద్వితీయ రంగం మరియు తృతీయ రంగం. ప్రాథమిక రంగాన్ని మనము వ్యవసాయము మరియు అనుబంధ రంగాలు అని అంటాము. వ్యవసాయము మరియు అనుబంధ రంగాలు. ద్వితీయ రంగంని పారిశ్రామిక రంగం, దీర్ఘం ఉండదు, పారిశ్రామిక రంగం. తృతీయ రంగాన్ని మనము సేవా రంగం అని పిలుస్తాం అన్నమాట. ఓకే, సో యాక్చువల్గా మీరు ఈ సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో చూస్తే సెకండ్ చాప్టర్ ప్రాథమిక రంగం ఇచ్చినాడు, సెకండ్ సెక్షన్. థర్డ్ సెక్షన్ మౌలిక సదుపాయాలు ఇచ్చినాడు. ఫోర్త్ సెక్షన్ ఇది ఎకానమిక్ మౌలిక సదుపాయాల గురించి లేదా ఎకానమిక్ స్పెసిఫిక్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఇచ్చినాడు. తర్వాత ఫిఫ్త్ చాప్టర్లో ఫిఫ్త్ సెక్షన్లో మనకి industries and services. Okay, so మధ్యలో రెండు గ్యాప్ ఇచ్చినాడు అనమాట. యాక్చువల్గా రెండు తర్వాత మూడో చాప్టర్లోనే ఇండస్ట్రీ అండ్ సర్వీసెస్ ఇవ్వాలి, సో that continuity ఉంటుంది. కానీ మధ్యలో రెండు చాప్టర్స్ పెట్టినాడు, దాని తర్వాత ఐదో చాప్టర్గా దీన్ని పెట్టడం జరిగింది. సో ఎనీహౌ మనము ఈ కంటిన్యూయేషన్నే చూస్తాము, ఎందుకంటే ఈ కంటిన్యూయేషన్ ఇంపార్టెంట్ కాబట్టి. ఈ ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాలు చర్చించిన తర్వాత మళ్ళీ మనము మూడో చాప్టర్ అండ్ నాలుగో చాప్టర్లోకి వెళ్తాము. ఓకే, సో మనకి ఈ ఇండస్ట్రీస్ అండ్ సర్వీస్ సెక్టార్లో ఏముంది? పారిశ్రామిక మరియు సేవా రంగంలో ముఖ్యంగా రెండవ రంగం అంటే సెకండరీ సెక్టార్ అనేది 10.1% పెరిగింది అని చెప్తున్నాడు. సో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అనేది అంటే ఈ ద్వితీయ రంగంలో లేదా పారిశ్రామిక రంగంలో ఒక ముఖ్యమైనటువంటి ఉపరంగం అయినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారీ ఉపరంగం అనేది 9.6% పెరిగింది అని కీ హైలైట్స్లో ఇచ్చినారు. 2 పాయింట్స్. అంటే ఎప్పుడైతే 2022-23 సంవత్సరాన్ని 2023-24 సంవత్సరంతో పోలిస్తే సెకండరీ రంగం యొక్క వృద్ధి 10.1%. సో ఆ సెకండరీ సెక్టార్లో ఉపరంగాలు అయినటువంటి వాటన్నిటిలో కూడా తయారీ రంగం లేదా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అనేది 9.6% వృద్ధి తీసుకుంది అనేటువంటి ఒక పాయింట్ని మీరు గమనించాలి. తర్వాత తృతీయ రంగమైనటువంటి సేవా రంగం గురించి ఇక్కడ మొత్తం జీడిపి కాంట్రిబ్యూషన్ గురించి ఇచ్చినాడు. సేవా రంగం యొక్క GDP contribution is 65.7% and it is most dominant sector. అంటే ఇది సేవా రంగం అనేది భారతదేశ ఆర్థిక, సారీ భారతదేశం కాదు, తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థలో ఇది ఆధిపత్యాన్ని కలిగి ఉంది అనేది మీరు చూడవచ్చు. అంటే మనం గతంలో బేసిక్ క్లాసెస్ చర్చించినప్పుడు ఇక్కడ ఒకసారి చూడండి, 100 రూపాయల మన తెలంగాణ ఆదాయం అనుకుంటే ఆ 100 రూపాయలలో 65.7 రూపీస్ మొత్తం కూడా సేవా రంగం నుంచి వస్తుంది. ఓకే, సేవా రంగం నుంచి వస్తుంది 65.7%, 65.7 రూపీస్ అని అనుకోండి రఫ్లీ. సో ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఈ మ్యాప్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఈ యొక్క సేవారంగం, ఇది గ్రీన్ కలర్లో ఉన్నది సేవారంగం, తర్వాత ఇది ఇండస్ట్రీస్ అంటే పారిశ్రామిక రంగం, ఇది వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు. ఓకే, సో సేవారంగం యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత అంటే 65.7%. తర్వాత ఈ ఇండస్ట్రీ సెక్టార్ యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత అంటే 18.5%. మరియు అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్, వ్యవసాయం మరియు అనుబంధ రంగం యొక్క కాంట్రిబ్యూషన్ 15.8% అని చెప్పేసి మీరు నోట్ చేసుకోవాలి. ఓకే, దాని తర్వాత సో అంటున్నాడు అనమాట నార్మల్గా ఈ సెకండరీ సెక్టార్లో, సో ఈ మూడు సెక్టార్స్ని కూడా ఒకసారి మీరు గమనించండి. మూడు సెక్టార్స్ని మనం కంపేర్ చేసిన తర్వాత ఒకటో పాయింట్, రెండో పాయింట్, ఇప్పుడు ఇది సేవా రంగంని తీసుకున్నాం. గత సంవత్సరం ఎంత ఉంది, గత సంవత్సరంతో ఈ సంవత్సరం పెరిగిందా లేదా తగ్గిందా అనేది చూసుకుంటాం. ఓకే, తర్వాత ఇప్పుడు ఇది ఉంది ఇండస్ట్రీ సెక్టార్. ఓకే, ఇది ఇండస్ట్రీ సెక్టార్, ఇది అగ్రికల్చర్ సెక్టార్. సో ఈ ఇండస్ట్రీ సెక్టార్ లాస్ట్ ఇయర్ తోటి ఈ ఇయర్ తోటి పెరిగిందా లేదా తగ్గిందా అనేది చూసుకుంటాం. తర్వాత ఇది మనకున్నటువంటి ప్రైమరీ సెక్టార్. సో ఇది కూడా లాస్ట్ ఇయర్ తోటి ఈ ఇయర్కి పెరిగిందా తగ్గిందా అనేది చూసుకుంటాం. సో ఇక్కడ మనం సెకండరీ సెక్టార్లో ఏం చూసినాం అంటే సెకండరీ సెక్టార్ యొక్క పెరుగుదల జరిగిందంట. సో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 10.1% పెరిగింది అని అంటున్నాడు. అర్థమైందా? దాని తర్వాత ఇప్పుడు ఈ ఇండస్ట్రీ సెక్టార్ ఉంది. ఇండస్ట్రీ సెక్టార్లో నంబర్ ఆఫ్ ఉపరంగాలు ఉంటాయి, అనేక ఉపరంగాలు ఉంటాయి. సో ఆ ఉపరంగాలని కూడా మనం పరిశీలన చేస్తాం, అవి పెరిగినాయా తగ్గినాయా, పెరిగితే ఏది ఎక్కువ పెరిగింది ఏది ఎక్కువ తగ్గింది అనేది చూసుకుంటాం. ఓకే, సో ఈ ఇండస్ట్రీ సెక్టార్లో ఏది ఎక్కువ పెరిగింది అని అంటే తయారీ రంగం అనేది అత్యధికంగా పెరిగింది అని అంటున్నాడు. తర్వాత సెకండ్ పాయింట్లో మనకి సేవా రంగం గురించి, సేవా రంగం యొక్క జీడిపి కాంట్రిబ్యూషన్ గురించి ఇచ్చినాడు. ఓకే, తర్వాత మరి ఇక్కడ సెకండ్ చాప్టర్, ఈ ఫిఫ్త్ చాప్టర్ మనకి ఇండస్ట్రీ అండ్ సర్వీసెస్ కదా. సో మరి సర్వీసెస్ గురించి 65.7% అని ఇచ్చినాడు. ఇండస్ట్రీది అక్కడ ఇవ్వలేదు, కాకపోతే ఇక్కడ ఉంది చూడండి. సో ఇండస్ట్రియల్ సెక్టార్ యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత అంటే 18.5% అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, 18.5% అని చెప్పేసి నోట్ చేసుకోవాలి. అండ్ ఇది general point. World Economic Forum యొక్క మీటింగ్ దావోస్లో జరిగింది. అక్కడ మనకి ప్రపోజల్స్ వచ్చినవి. ఓకే, ప్రతిపాదనలు వచ్చినవి ఇన్వెస్ట్మెంట్ కోసం. ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రపోజల్స్ వచ్చినాయంటే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మనకి డబుల్ అయిందనమాట. సో దావోస్లో మనకి మీటింగ్ జరిగింది, వరల్డ్ ఎకనామిక్ ఫోరం యొక్క మీటింగ్ దావోస్లో జరిగితే ఆ దావోస్లో జరిగిన మీటింగ్లో మనకి దాదాపుగా 40,000 కోట్ల పెట్టుబడి ప్రపోజల్స్ అనేవి వచ్చినవి. సో గత సంవత్సరం యొక్క పెట్టుబడి ప్రపోజల్స్ తోటి పోలిస్తే ఈ సంవత్సరం అది రెట్టింపు అయింది. అండ్ దానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా వెళ్ళినారు అనే పాయింట్ని నోట్ చేయాలి. తర్వాత మనకి సెకండరీ సెక్టార్లో ఇంకొక important sector mining sector. So దాన్ని మైనింగ్ సెక్టార్ యొక్క మనకి ముఖ్యంగా గనుల యొక్క తవ్వకం కావచ్చు లేదా బొగ్గు యొక్క తవ్వకం కావచ్చు, ముఖ్యంగా చేస్తున్నటువంటి company Singareni Collieries Company Limited. So ఈ బొగ్గు గనుల యొక్క తవ్వకాలు తెలంగాణలో చేస్తున్నటువంటి company Singareni Collieries Company Limited. So ఆ కంపెనీ గత సంవత్సరం దాని యొక్క ప్రొడక్షన్ 67.14 మిలియన్ టన్స్ ఉంటే ఈ సంవత్సరం 70.02 మిలియన్ టన్స్గా అది ప్రొడ్యూస్ చేసింది. సో కోల్ ప్రొడక్షన్, బొగ్గు యొక్క ఉత్పత్తి అనేది గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం పెరిగింది. సో కంపారిజన్ ఎంత అంటే 4.3%. ఆ కంపారిజన్ 4.3%. అండ్ దాని తర్వాత మనకి ఈకో టూరిజంని డెవలప్ చేస్తున్నారు. సో తెలంగాణని ఒక పర్యాటక గమ్యస్థానంగా మార్చడం కోసం, తెలంగాణని ఒక పర్యాటక గమ్యస్థానంగా మార్చడం కోసం, ఎందుకనంటే మన దగ్గర చాలా సహజమైనటువంటి దృశ్యాలు, ప్రకృతి సంబంధమైనటువంటి దృశ్యాలు చాలా ఉన్నాయి. సో ఆ విధంగా మనకి మొత్తం క్రియేట్ చేసినటువంటి డెస్టినేషన్స్ 12 డెస్టినేషన్స్ని ఐడెంటిఫై చేసినారు. సో ఈకో టూరిజంలో భాగంగా, పర్యాటకంలో భాగంగా మనకి మొత్తం 12 గమ్యస్థానాలను గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. సో ఇవి మనకి కీ హైలైట్స్లో ఇచ్చినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు. సో దీని తర్వాత మనము సేవా రంగం గురించి అండ్ దీని గురించి, సో రెండింటి కలిపి ఇంతే ఇచ్చినాడు దీంట్లో. సో ఇది కూడా అయిపోయిన తర్వాత రిమైనింగ్ 3 చాప్టర్స్ కూడా మనము ఈ కీ హైలైట్స్ చూసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి డీటెయిల్డ్గా on each topic detailed discussion ఒక్కొక్క video as much as possible మనం చేస్తూ ఇస్తామన్నమాట. సో ఈ డాక్యుమెంట్ కూడా నేను మొత్తం తెలుగులో చేసి పంపించాను. ఓకే, సో మొత్తం అన్ని గ్రూప్స్లో కూడా షేర్ చేశాను. యాక్చువల్లీ the plan was దీన్ని మంచిగా వాల్యూ అడిషన్ చేసి సింపుల్గా రీఆర్గనైజ్ చేసి దీన్ని పబ్లిష్ చేయాలి అనేటువంటి ప్లాన్లో ఇది రచించడం జరిగింది. కాకపోతే కొంచెం టైం తక్కువ ఉంది కాబట్టి దీన్ని సింపుల్గా ఇట్లా ఒక నోట్ ఇచ్చేసి అఫీషియల్ డాక్యుమెంట్తో పాటు యూజ్ చేయండి అని చెప్పేసి స్టూడెంట్స్కి షేర్ చేయడం జరిగింది. ఎందుకు అనంటే చాలా షార్ట్ కట్లో రాసినాం అనమాట దీన్ని. ఓకే, సో ఇట్లా షార్ట్ కట్స్ ఉన్న దగ్గర కొంచెం స్టూడెంట్స్ అర్థం చేసుకోవడానికి ఇబ్బంది. సపోజ్ ఇప్పుడు ఇవి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ కూడా ఏమీ ఇవ్వలేదు, యాక్చువల్ క్లియర్ ఉంది. తలసరి ఆదాయం వృద్ధి అని అంటే సో మనకి 2023-24లో ఇంత, 22-23లో ఇంత, 21-22లో ఇంత ఉంది. సో కీప్ ఆన్ గ్రోయింగ్ అనేటువంటి ఇట్లా కాన్సెప్ట్ ఉంది. సో జాతీయ సగటుతో పోలిక అంటే జాతీయ తలసరి ఆదాయం ఇంత, సో గతంలో జాతీయ తలసరి ఆదాయం 1,69,000, దానికంటే ముందు సంవత్సరం 1,50,000 అని ఉంది. బట్ దీంట్లో ఇంకా మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వడానికి కొంచెం తక్కువ టైం అనేది కనిపించింది. సో కాబట్టి ఇది డైరెక్ట్గా స్టూడెంట్స్కి ఇట్లా ఇష్యూ చేయడం జరిగింది. So as much as possible మనం డీటెయిల్డ్గా క్లాసెస్ కూడా చెప్పుకుంటూ వస్తాం కాబట్టి మీరు ఈ డాక్యుమెంట్ని తెలుగులో కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ చెప్పే క్లాసెస్ మీరు ఫాలో అయితే సరిపోతుంది. So for more videos you can follow us on the YouTube, Wisdom Way Academy of Excellence అని చెప్పేసి మనకి యూట్యూబ్లో ఈ వీడియోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. So you guys can follow and can share among your friends. Thanks for the class. We'll be seeing you in the next class again.